హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. మీకు బల్క్లో శారీస్ కావాలి, మంగళగిరి పట్టు శారీస్లో కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా బోర్డర్ వేరియేషన్స్తో కావాలి అని అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ డెస్టినేషన్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు చీరల్లో అది కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్స్తో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. రాము హ్యాండ్లూమ్స్లో ఆల్ ఓవర్ బుట్టాతో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అలాగే ప్లెయిన్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయండి. Pure handloom sarees, handloom dress materials చాలా బాగున్నాయండి. బల్క్లో అయితే స్టాక్ రెడీగా ఉంది. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ చూసాము. ఏది హ్యాండ్లూము, ఏది పవర్ లూము అని చెప్పి దాన్ని బట్టి మనకి ప్రైస్ అయితే చెప్తారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. మాది రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. బోసుబొమ్మ సెంటర్, పాత మంగళగిరి అంటారండి. మేము ఈ రోజున కొన్ని వెరైటీస్ చూపిస్తున్నానండి హ్యాండ్లూమ్ శారీస్లో. మీకు నచ్చినవి బుక్ చేసుకోండి. ఇక్కత్ శారీ అండి, ఇక్కత్ డిజైన్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజు ఇలా వస్తుందండి. శారీ అంతా ఇదండి.
టూ కలర్స్తో కటారీ శారీస్ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. లైట్ వెయిట్లో వస్తాయి. మనకి బోర్డర్ లెస్ కావాలి, సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ అనమాట. చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి కాబట్టి డిఫరెంట్, రెగ్యులర్గా మనకి దొరికే ప్లెయిన్ శారీస్ కంటే ఇవి కొంచెం డిఫరెంట్గా అప్డేట్ అయినట్టు ఉంటాయి అన్నమాట. శారీస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ప్రైస్ ఎంత?
1550 రూపాయలండి.
కేవలం 1550 రూపాయలకే. కాంట్రాస్ట్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది కాబట్టి వేరే బ్లౌజ్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇదంతా పళ్ళు అండి. ఇది
పళ్ళులో లైన్స్ వచ్చాయి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా డిజైన్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ శారీ అంతా కూడా వచ్చేస్తుందండి. ఇలాగ Mixing colours.
మిక్సింగ్ కలర్స్.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూపిద్దాం.
చాలా బాగుంది. మ్యాక్సిమం ఈ శారీస్ అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్తో, డార్క్ కలర్ కాంబినేషన్స్తో అలా మిక్సింగ్ 2 are 3 కలర్స్తో వస్తాయండి. చాలా బాగుంటాయి. లెక్చరర్స్ కానివ్వండి, టీచర్స్కి కానివ్వండి, డాక్టర్స్కి కానివ్వండి, చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఈ టైప్ ఆఫ్ శారీస్ చక్కగా డైలీ వేర్ కట్టుకోవటానికి చాలా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్లో ఇవ్వాలి మీరు మంగళగిరి పట్టు శారీస్ అనుకున్నా ఇవైతే బెస్ట్ ఆప్షన్గా ఉంటాయండి. ఎందుకంటారా, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంది, షైనింగ్ చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. రాము హ్యాండ్లూమ్స్ నుంచి ఈ శారీస్ అన్నీ కూడా మనకి సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అవైలబిలిటీ ఉందండి. ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ వీడియోలో ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. ఇది సెమీ డిజిటల్ అండి. క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి. కంచి బార్డర్ మీద వేయించామండి. క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజుకి కూడా ఇలా వస్తాయండి. సరిగ్గా పెట్టు.
కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా ప్రింట్ వస్తుంది హ్యాండ్స్ వరకు. అలా శారీ అంతా కూడా ఇలా డైయింగ్ చేయించారండి. ఇవి శారీస్ డబుల్ డైయింగ్ చేయించిన మూలాన మనకి బోర్డర్ కలర్స్ మారుతుంది చూడండి. బోర్డర్లో ఒక కలర్ ఉంటుంది, మిడిల్లో మనకి శారీ అంతా కూడా ఒక కలర్ వస్తుంది అనమాట. డబుల్ డైయింగ్ చేయటం వల్ల మనకి శారీ స్మూత్గా ఉంటుంది అనమాట. డిజిటల్ ప్రింట్ లుక్ వైజ్ అయితే ఉంటుంది, కానీ డిజిటల్స్ అయితే కాదు, సెమీ డిజిటల్ అండి ఇది. చక్కగా ఉన్నాయి. బోర్డర్స్ అయితే మనకి 3 వేరియేషన్ బోర్డర్స్ కూడా ఈ ప్రింట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, చెక్ చేసేద్దాము. ఇదైతే కంచి బోర్డర్ కాన్సెప్ట్ కదా, మీకు 150 కూడా చూపిస్తా. సేమ్ ప్యాటర్న్ అండి, బట్ ప్రింట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇదైతే బాందిని వచ్చేసింది, 150 బోర్డర్లో ఉన్న శారీస్ అనమాట. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇట్లా డాట్స్ టైప్లో ఇచ్చారు, డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ వచ్చి. అలా శారీ అంతా కూడా డబుల్ డైయింగ్ అండి. చెప్పిన విధంగానే బోర్డర్లో ఒక కలర్ వస్తుంది, శారీ అంతా అలో శారీ అంతా మిడిల్లో ఒక కలర్ వస్తుంది, పైన బోర్డర్ కూడా వేరే కలర్ అనమాట, కాంట్రాస్ట్ కలర్స్లో. సేమ్ మనకి బోర్డర్లో ఏదైతే కలర్ వచ్చిందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అలా శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఇంకా 2 వేరియేషన్ బోర్డర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. ఇదైతే 100 సైజ్ బోర్డర్ అండి. మనకి కిందన వచ్చి 100 సైజ్ వస్తుంది, పైన 50 బోర్డర్ ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, యాజ్ యూజువల్గా మనకి హ్యాండ్స్ వరకు అట్లా ఫ్లవర్ అయితే ఇచ్చారు. అలా శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింట్ అయితే వచ్చేసింది క్రీపర్స్ టైప్లో. చాలా బాగున్నాయండి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి శారీస్ అన్నీ. లుక్ వైజ్ కానివ్వండి, మనకి కట్టుకునే విధంగా కానివ్వండి, చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అన్నీ కూడా. డిఫరెంట్ ప్రింట్స్ ఇవి. లుక్ వైజ్ మాత్రం డిజిటల్లో ఉన్నాయి కానీ కాదండి, కానీ మనకి చాలా రీజనబుల్గా వస్తాయి. ప్రైస్ని మీకు నేను అప్డేట్ చేస్తాను. వీటిలో ప్లెయిన్ బోర్డర్లెస్ కూడా ఉన్నాయి, అట్లాగే 50-50 బోర్డర్ కూడా ఉంది.
ప్లెయిన్ 50
ఇది 50-50 బోర్డర్లో ఓపెన్ చేస్తున్నారు చూడండి. ప్రింట్స్ అన్నీ ఒకే విధంగా ఉంటాయి, బట్ బోర్డర్ సైజుని బట్టి మనకి కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్కి అయితే ఇట్లా పింక్కి బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. బోర్డర్ సైజుని బట్టి ఒక 200 వేరియేషన్ అయితే వస్తుంది. ప్లెయిన్లో కూడా చూసేద్దాం. ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ తీసే ఉంటాయండి. మీకు ఏ మోడల్లో మీకు ఓపెన్ పిక్స్ కావాలి అనే దాన్ని బట్టి మీ వాట్సాప్ చేసినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. ఇది వచ్చి పళ్ళు, blouse, all over sari, borderless sari అనమాట ఇది. ఇప్పుడు చెప్పండి అంకుల్ ప్రైస్.
2000 నుంచి 2700 వరకు బార్డర్ని బట్టి. ప్లెయిన్ అయితే 2000 వస్తుందండి. చిన్న బార్డర్ ఉంటే కొంత రేట్ మారుద్ది. మొత్తం 2000 నుంచి 2700 వరకు ఉంటుందండి.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
ఓకే,
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీరు ఎంచాలే కానీ ఓపెన్ పిక్స్ కావాలని మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఇవన్నీ పిక్స్ నీట్గా తీసున్నాయండి. ఏది బ్లౌజు ఏది పళ్ళు అనేది చక్కగా వివరంగా ఓపెన్ పిక్స్ అయితే తీసే ఉన్నాయండి. మీకు ఏ బోర్డర్ కావాలి అనేది మీరు ఫిక్స్ అయ్యి మీరు కామెంట్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ చేసి పిక్స్ అయితే షేర్ చేస్తారు. కలర్ఫుల్గా ఉందండి టేబుల్ అయితే మాత్రము చాలా బాగున్నాయి ప్రింట్స్ అయితే. ప్రింట్ గ్యారంటీ ఉంటుందండి. చక్కగా మీరు షాంపూ వాష్ చేసుకున్నా సరే ఇవి డైలీ యూస్ చేసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ వీడియోలో కంచి బార్డర్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి శారీ. అందరూ కూడా సిల్వర్ బార్డర్ అడుగుతున్నారు, కొంతమంది గోల్డ్ బార్డర్ అడుగుతున్నారని కొన్ని శారీస్ గోల్డ్ బార్డర్ కూడా పెడుతున్నామండి. ఇది గోల్డ్ బార్డర్ అండి శారీ. శారీ పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఈ శారీ గురించి మీకు అందరికీ మనందరికీ తెలిసిందే.
శారీ అంతా కూడా ఇట్లా రన్నింగే వచ్చేస్తుందండి. ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ హైలైట్ అండి ఈ శారీస్కి. చాలా బాగుంది చూడండి. గోల్డ్ కలర్, గ్రీన్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మంచి బాటిల్ గ్రీన్ అనమాట. రన్నింగ్లో ఇట్లా కావాలంటే ఇట్లానే తీసుకోవచ్చు. ప్రైస్ అంకుల్?
ప్రైస్ వచ్చేటప్పటికి 28 పడుతుందండి.
2800 రూపీస్కే ఇస్తారండి ఈ బోర్డర్ శారీ. చాలా బాగుంది. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ అయితే హ్యాండ్లూమ్ శారీస్ అని మెన్షన్ చేసి చెప్తున్నారు కాబట్టి చక్కగా మీరు తీసుకోవచ్చండి. వీటికి డిజిటల్ ప్రింట్ కానీ బ్లౌజ్ ఆప్షన్స్ డిఫరెంట్గా చెప్తానని చెప్పారు అంకుల్, చూద్దాం.
ఇది బ్లూ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మనం ఇలా పేరప్ చేసాం డిజిటల్ ప్రింట్ బ్లౌజ్
కాంట్రాస్ట్గా.
కాంట్రాస్ట్గా ఇలా డిజైన్ కలిసేటట్టుగా. మీకు విడిగా శారీ కావాలన్నా కూడా శారీలో బ్లౌజ్ వస్తుందండి, అలా కూడా తీసుకోవచ్చు. లేదనంటే ఈ ఆప్షన్ ఇది బాగుంటే ఓకే, లేదంటే మీకు నచ్చిన ఆప్షన్ కూడా మేము 2-3 రకాలు చూపిస్తాము, వాటి నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు బ్లౌజ్.
ఓకే, డిజిటల్ ప్రింట్తో ఈ శారీ
ఈ శారీ వస్తే డిజిటల్ ప్రింట్తో 3500 పడుతుందండి.
ఓకే, వేరే ఆప్షన్ చూద్దాం.
కంచి బార్డర్లో ఒక కలర్ అండి, ఇది చాక్లెట్ కలర్ అంటారు దీన్ని. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ ఇలా పెరప్ చేసామండి. కలంకారీ సిల్క్ అండి బ్లౌజ్.
ఇది కలంకారీ సిల్క్.
కలంకారీ సిల్క్ అండి.
1 మీటర్ ఉంటుంది.
1 మీటర్ అండి. శారీ 2800 రూపాయలు, బ్లౌజ్ 200 అండి. ఇంతవరకు ఇలా తీసుకుంటే సింపుల్గా 3000లో మీకు శారీ ప్లస్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా ఒక బ్లౌజ్ ఉంటుంది.
ఓకే. ఇది ఒక ఆప్షన్.
ఇది ఒక ఆప్షన్. ఈ వీడియోలో ఇంకో శారీ చూపిస్తున్నాను అండి. రెడ్ కలర్ అండి. పళ్ళు బ్లౌజు ప్లెయినే వస్తుందండి, రన్నింగు. దీనికి వచ్చేటప్పటికి పెన్ కలంకారీ బ్లౌజు పేరప్ చేసామండి. Pen Kalamkari, Pure pen Kalamkari అండి.
Pure pen Kalamkari.
చిత్తూరు జిల్లాలో చేపిస్తామండి. మనకు ఒక కుటుంబం చేస్తుంది. 8 సంవత్సరాల నుంచి వాళ్ళు మొత్తం కంటిన్యూషన్గా చేస్తారండి. శారీస్ కూడా చేస్తారు, బ్లౌజులు కూడా చేస్తారు. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే. ఇది 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్.
ఇది 1 మీటర్ అండి.
ఈ బ్లౌజ్తో ఎంత శారీ?
ఈ బ్లౌజ్ వచ్చేసరికి 2800, ఒక 1200, 4000 రూపాయలు పడుతుందండి.
ఓకే. మనకి విడిగా బ్లౌజ్ పెన్ కలంకారీ కావాలన్నా ఇస్తారు.
ఇడిగా సింగిల్ కావాలన్నా ఇస్తామండి.
ఓకే.
శారీ విడిగా కావాలన్నా ఇస్తాం, బ్లౌజ్ విడిగా కావాలన్నా ఇస్తామండి. రెండు పేరప్ చేసైనా ఇస్తాం.
ఓకే. కలర్ ఆప్షన్స్ చూద్దాం. సేమ్ మంగళగిరి శారీకి ఇన్ని ఆప్షన్స్తో చక్కగా మనం రాము హ్యాండ్లూమ్స్ నుంచి కస్టమైజేషన్ చేసేసుకోవచ్చండి. ఇవైతే మనకి చక్కటి పెన్ కలంకారీ, ప్యూర్ పెన్ కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేసిన శారీకి రీజనబుల్గా కావాలి, బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకుంటే ఇట్లా మనం కలంకారీ సిల్క్తో ఇట్లా ప్యారప్ చేసుకోవచ్చు.
కలంకారీ సిల్క్
లేదు ఇంకా ట్రెండింగ్గా కావాలి అనుకుంటే ఇట్లా డిజిటల్ ప్రింట్తో ఇట్లా ప్యారప్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. లేదు మాకు ఓన్లీ శారీ కావాలనుకున్నా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవి ఇంకా తక్కువేనండి, టేబుల్ మీద పెట్టగలిగినన్నే పెట్టాము. ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఓన్లీ శారీ కావాలనుకున్నా, ఇట్లా డిఫరెంట్గా ప్యారప్ చేసుకొని బ్లౌజ్తో కావాలనుకున్నా మీకు శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఓపెన్ పిక్స్ అయితే ఎప్పుడు తీసే ఉంటాయి కాబట్టి మీకు చక్కగా షేర్ చేస్తారు. కొన్ని మచ్చుకు మీకు టేబుల్ మీద పట్టినన్ని కలర్స్ అయితే చూపిస్తాను, చూసేద్దాం. పర్టికులర్ ఈ శారీస్లో బల్క్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కంచి బోర్డర్ కాన్సెప్ట్, ఇది డబుల్ కంచి బోర్డర్ అంటాము. అట్లాగే ట్రిపుల్ కంచి బోర్డర్ కూడా ఈ mangalagiri pattu sareesలో ఈ టైప్ ఆఫ్ బోర్డర్స్లో రాము గారు ఎక్కువ మోడల్స్ అయితే నేపిస్తూ ఉంటారు. చాలా బాగుంటాయండి. కలర్స్ చూసారా, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఎట్లా కావాలన్నా ఎంచుకోవచ్చు.
హోల్సేల్గా కావాలన్నా ఇస్తామండి. మా దగ్గర ఎప్పుడూ ఒక 300 శారీస్ స్టాక్ ఉంటాయండి. ఎప్పుడు వచ్చే వస్తుంటే వెళ్ళే వెళ్తుంటాయండి. ఇవి ఒక 20 మగ్గాలు రన్ అవుతూ ఉంటాయండి. మాకు ముందు స్టార్టింగ్ కంచి బార్డర్ అండి, తల్లి లాంటిదండి కంచి బార్డర్. అందుకని మేము ప్రతి ఒక్క ఐటెంలో కూడా ముందు కంచి బార్డర్లో కలర్స్ చూసిన తర్వాతే ఇంకే రకమైన పెడతామండి. ఈ శారీ అయితే 2800 రూపాయలు పడుతుందండి. ఈ వీడియోలో హ్యాండ్లూమ్ మీద బుటా వస్తుందండి, పెద్ద బార్డర్ వచ్చి 2.5 మీటర్లు ఉంటుందండి టాప్. కొద్దిగా హెల్తీ పర్సనాలిటీ వాళ్ళకి కూడా సరిపోతుందండి.
శారీ పన్నా చాలా.
శారీ పన్నా అండి, ఇది పెద్ద పన్నా, శారీ పన్నా. ఇది వచ్చేసరికి టాప్ అండి. ఇది వచ్చేసరికి చున్నీ, చున్నీ కూడా 2.5 మీటర్లు ఉంటుందండి.
ఎక్కడా తగ్గదండి, క్వాలిటీ మటుకు చాలా బాగుంటుంది. కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్. మనకి పేరింగ్ ఎక్కడ అంటే ఇట్లా దుపట్టాలో ఇట్లా పళ్ళు వచ్చినట్టు వస్తుంది టూ సైడ్స్. చూడండి ఎంత బాగుందో, బా సూపర్ ఉందండి, చాలా బాగుంది. శారీ కట్టుకున్నామా డ్రెస్ కట్టుకున్నామా కాదండి, మంగళగిరి పట్టులో ఇంత మంచి పెద్ద బోర్డర్ దుపట్టాస్ ఉంటే ఇంకా శారీ ఎందుకు చెప్పండి. ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ మొత్తం టాప్ కానివ్వండి, దుపట్టా కానివ్వండి, చాలా బాగుంది. ఇవన్నీ 2 పీస్ సెట్సే. మనకి బోటం అయితే ప్రొవైడ్ చేయట్లేదండి. అందరూ బోటం వద్దు మాకు, స్ట్రైట్ ప్యాంట్స్ యూస్ చేస్తాము, లేదు లెగిన్స్ యూస్ చేస్తున్నాము అంటున్నారు కాబట్టి బాటమ్స్ అయితే లేవండి. మీరు కావాలనుకుంటే కాటన్ ఎంచి ఇస్తారు. బట్ కలర్ ఆప్షన్ చక్కగా దీనికి స్ట్రైట్ ప్యాంట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొక కలర్ ఓపెన్ చేయండి. డ్రెస్ మెటీరియల్స్లో ఎన్ని ఓపెన్ చేసినా ఓపిక్గా అయితే వీడియో తీస్తానండి నేను, అంత బాగుంటాయి అన్నమాట. పర్టికులర్గా రాము హ్యాండ్లూమ్స్లో ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ చాలా ట్రెండింగ్ అండి. బుటీ డ్రెస్ మెటీరియల్స్, పెద్ద బోర్డరు వస్తుంది, అలో శారీ ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా బూటీ వచ్చేసింది అనమాట. దీనికి ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కదండి, దీనికి ప్యారప్ ఎలా చేశారు దుపట్టా అనేది చూద్దాము.
అన్నీ కూడా చక్కగా ఇమీడియట్గా చేస్తున్నామండి పేరప్ కూడా. చూడండి ఇలాగా
చాలా బాగుంది దుప్పట్టా హైలైట్ అండి. అలాగే టాప్ కూడా ఏమాత్రం తీసుకోవట్లేదు, చాలా బాగుంది. ఎంత అంకుల్ ఇది సెట్?
3000 రూపీస్ అండి. ఇప్పుడు దాదాపు మనం 2 మంత్స్ నుంచి ఒక 500 సెట్లు అమ్మామండి మన షాప్ నుంచి.
3000 రూపీస్.
ఇవి ప్రస్తుతానికైతే మనమే తయారు చేస్తున్నాము, కొత్తగా పెట్టాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. తీసుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ కూడా కొంటున్నారండి. క్వాలిటీ బాగుందని మంచిగా కామెంట్లు పెడుతున్నారండి.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఇంకా ఒకసారి మీకు అప్డేట్ చేస్తానండి.
బుటా డ్రెస్సుల్లో కలర్స్ అండి. ఇటు పక్క వచ్చింది టాప్ అండి, ఇది వచ్చేసరికి దుపటా. ప్రతి ఒక్క దానికి కూడా టాప్ రంగు దుపటాలో వస్తుందండి. అన్నీ కూడా కలర్స్ అన్నీ చూద్దామండి.
టాపు దుప్పట్టా ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. పేరప్ అనేది చాలా బాగా చేశారు. ఏంటంటే టాప్లో వచ్చిన కలర్ దుప్పట్లాలో లేదు అని అనుకోవద్దు, లోపల మనకి సేమ్ కలర్ వస్తుందన్నమాట. ఇవి మీకు ఇంకా డీటెయిలింగ్గా అర్థం అవటం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, చక్కగా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. చక్కగా తీసేసుకోవచ్చు. బుటీ కాన్సెప్ట్లో డ్రెస్ మెటీరియల్స్ కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కోసం కానివ్వండి, పండగల కోసం కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువగా ఏంటంటే శారీ కట్టలేము, మాకు కంఫర్ట్ కాదు అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్ చక్కగా సరిపోతుందండి. బోర్డర్స్ అయితే స్లైట్ వేరియేషన్ ఉన్నాయండి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు.
కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. కాంబినేషన్ హైలైట్ అనమాట. ఈ టాప్కి ఈ దుప్పటానా అని అనిపించేలాగా ఉన్నాయి. బట్ ప్రతిదీ కూడా టాప్ కలర్ దుప్పటాలో తప్పకుండా ఉంటుందండి. చక్కగా డిఫరెంట్ కాంబినేషన్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్లాసిక్ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ కలర్కి క్రీమ్ కలర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఇంకెక్కడైనా ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ చూసాము అని అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను చెక్ చేస్తాను. నేనైతే మోస్ట్లీ ఇవన్నీ ఈ type of dress materials Ramu హ్యాండ్లూమ్స్లోనే చూస్తున్నానండి. కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ పింక్ సూపర్ ఉన్నాయి కదా. ఇంకా ఓపెన్ చేయనివి చాలా కలర్సే ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 2 piece set buti dress material set కేవలం 3000 రూపీస్కే. చూడండి పేస్టల్ కలర్ కాంబినేషన్. ఇంకా ఓపెన్ చేయని సెట్స్ ఇవి, ఇంకా లోపల కూడా చాలానే ఉన్నాయండి, ఎంచుకోండి. సింగిల్ కూడా మనకి ఇవి కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ వీడియోలో ఇంకొక మోడలు బుటా శారీస్ అండి. ఇవి మనకు చాలా ఫేమస్గా వెళ్తున్నాయండి. క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి. వీటిల్లో కాంట్రాస్ట్ వచ్చినాయి, సెల్ఫ్ వచ్చినాయి. ఇప్పుడు నేను చూపించే సెల్ఫ్దండి, కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంది,
శారీ అంతా రిచ్ పళ్ళు వస్తుందండి.
బోర్డర్
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, 1 మీటర్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా శారీ పన్నా కాబట్టి మీకు చక్కగా సరిపోతుందండి. బార్డర్లు కూడా బాగుంటాయండి, క్వాలిటీ బాగుంటుంది, బార్డర్లు బాగుంటాయి.
బూటీ వచ్చి మనకి 2 టైప్ ఆఫ్ బూటీ, ఇట్లా పీకాక్ వచ్చింది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా బూటీ అయితే ఉంది. బోర్డర్ అయితే చాలా హైలైట్ కనిపిస్తుంది చూడండి, ఎంత షైనింగ్ ఉందో, చాలా బాగుంది శారీ. వీటిలో కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి, చూసేద్దాం. కాంట్రాస్ట్
ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్లో కాంట్రాస్ట్ అండి. శారీ అంతా కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. రెడ్ మీద
రిచ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. చూడండి రెడ్ మీద ఎంత బాగా కనిపిస్తుందో. అలా శారీ అంతా కూడా బూటీ కాన్సెప్ట్లో చూస్తున్నాం మనం ఇప్పుడు. బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఉందండి. Different different pattern of borders అయితే అవైలబుల్గా ఉంటాయండి రాము హ్యాండ్లూమ్స్లో. పర్టికులర్ ఈ ప్యాటర్న్లో ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి, ఎన్ని శారీస్ ఉన్నాయండి. ఇవి టేబుల్ మీద పెట్టగలిగినన్ని మాత్రమే పెట్టాము, ఇంకా లోపల అయితే చాలా శారీస్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు వీవింగ్స్ నుంచి కొత్త శారీస్ అయితే వస్తూనే ఉంటాయండి. ఇది కాంట్రాస్ట్ కలర్స్లో ఒక కాన్సెప్ట్ కదా. సేమ్లో నాకు ఇదే కలర్లో సెల్ఫ్ కావాలి అంకుల్, ఉంటుందా?
సెల్ఫ్ ఉందండి.
ఇదే కలర్లో సెల్ఫ్ కావాలన్నా ఉందండి. ఇవన్నీ కూడా చాలా కలర్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి 5-6 రంగులు ఉంటాయండి. ఒక ఇంట్లో మనకు కావాలనుకున్నా కూడా, ఒక ఇంట్లో ఒక 4 రంగులు 5 రంగులు కావాలనుకున్నా కూడా మనం ప్రొడక్షన్ పాయింట్ కాబట్టి ఒక్కొక్క కలర్ 5 నుంచి 6 వస్తాయండి శారీస్.
సేమ్ కలర్లో డిఫరెంట్ బూటీ సూపర్ ఉన్నాయి. ట్విన్నింగ్ చేయాలనుకున్నా కూడా ఇట్లా చూసుకోవచ్చు. ప్రైస్ ఎంత అంకుల్?
4500 పడుతుందండి.
4500 రూపాయలకి మనకి కాంట్రాస్ట్ కలర్లో పెద్ద బోర్డర్ తోటి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బూటీ కాన్సెప్ట్లో శారీస్ అన్నీ కూడా ఉన్నాయి.
బుట్ట రిచ్ పళ్ళు.
అలాగే రిచ్ పళ్ళు కూడా ఉంటుంది. రన్నింగ్ కావాలన్నా రన్నింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలన్నా కాంట్రాస్ట్ ఉన్నాయి. కొంతవరకు మీకు కలర్ ఆప్షన్స్ ఇప్పుడు చూపిస్తాను. లేదు మీకు ఇంకా డీటెయిలింగ్ పిక్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. స్టాక్ అయితే బల్క్లో ఉందండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, మీకు కన్ఫ్యూజన్ అవుతుందండి ఎన్ని కలర్స్ చూస్తే. సో మీకు నచ్చిన కలర్ మీరే చక్కగా వాట్సాప్ నెంబర్కి చక్కగా మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. ఎందుకంటే బల్క్లో కలర్ ఆప్షన్ ఉంది. చూస్తున్నారుగా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కింద 2 లైన్స్ అన్నీ కూడా మనకి సెల్ఫ్ అన్నమాట. అంటే బ్లౌజ్ పళ్ళు సెల్ఫ్ కలర్లో వస్తాయి. బోర్డర్ వేరియేషన్స్ అయితే ఉన్నాయండి, బట్ ప్రైస్ అయితే సేమ్ అన్నమాట. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్. మీకు ఏ విధంగా కావాలనుకున్నా ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ చేసేయచ్చు. మా మంగళగిరి దగ్గరలోకి వస్తే ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత బల్క్లో స్టాక్ ఉంది. మీరు రీసేల్ చేసుకునే ఉద్దేశం ఉన్నా ఒకసారి కాంటాక్ట్ అయినట్లయితే చక్కగా మంచి ప్రైజెస్తో మీరు సేల్ చేసుకుంటే ప్రాఫిట్ వచ్చే విధంగా ప్రైజెస్ అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అంతా కూడా.
రిటైల్ కౌంటర్కి ఈ రేట్ అండి 4500 రూపాయలు. హోల్సేలర్స్ వస్తే హోల్సేల్ రేటు వేరే ఉంటుందండి. హోల్సేలర్స్ చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారండి. అందరు కూడా చక్కగా అమ్ముకొని మళ్ళీ రిపీట్ వస్తున్నారండి. ఎవరు తీసుకెళ్ళినా తొందరగా అయిపోయినాయి అంటారండి మా షాప్ నుంచి. మీరు కూడా అందరూ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మంగళగిరి దగ్గరికి వస్తే ఒకసారి షాప్కి వస్తే సుమారుగా డ్రెస్సులు కానీ శారీస్ కానీ ఒక 50 రకాలు చూపించగలనండి. రేట్లు 600 రూపాయల నుంచి డ్రెస్సులు స్టార్ట్ అవుతాయండి. కాటన్ అవి మీకు 5000 రూపాయల వరకు ఉంటాయండి. శారీస్ వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 15,000 రూపాయల వరకు ఉన్నాయండి. ఏ క్వాలిటీ కావాలన్నా హోల్సేల్ రేట్ హోల్సేలే, రిటైల్ రేట్ రిటైలే. మేము తయారు చేయించే వాళ్ళం కాబట్టి మేము రూపాయి అటు ఇటు ఇవ్వగలమండి. క్వాలిటీ కూడా శుభ్రంగా ఉంటుంది. ప్రతి ఒక్క కలర్ కూడా మేము ఎంతో జాగ్రత్తగా ఫస్ట్ నుంచి వేయించుకుంటామండి. అందుకని క్వాలిటీ బాగా శుభ్రంగా నేర్పివ్వగలమని మేము గ్యారంటీగా చెప్పగలుగుతున్నాం. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. తీసుకెళ్ళిన కస్టమర్స్ అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పేసి కామెంట్లు పెడతారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. మంచి క్వాలిటీలు నేర్పిస్తాం. ఇదే ప్రకారం ఫాలో అవుతామండి. మీరు కూడా చక్కగా ఆదరించండి.